ఆదిశక్తి మహాశక్తి కీడుకి భయపడ్డమా? నువ్వు భయపడ్డం చూసి భూమి వణికిపోతుందక్క. ఆ పిశాచి పెట్టిన అడ్డు అక్కకే కాని చెల్లెమ్మలకి కాదుగా. పిచ్చి పిశాచి. రాజేశ్వరికి విరుగుడు వ్రతం గురించి మేం చెప్తే దోషం ఉండదులే, చెప్పమా అక్క?
వ్రతమంటే బొట్టు, విరుగుడంటే భుజమే. దర్బల కంకణం కట్టుకుని రేపు ఎలుగుల సూర్యుడు తూర్పున పొడిచే ముందే పుట్టల నాగమ్మ వ్రతం మొదలెట్టు.
పాలు పోసి పడగల నాగమ్మని నవ్వించు.
రాత్రికి నిప్పుల గుండం తొక్కాలి. నాగమ్మ తల్లికి పూనకం వచ్చి కదిల్తేనే ఈ గంటం గడుస్తుంది.
రే, ఈ అక్కమ్మ దేవతకి చెల్లెమ్మ దేవతలున్నారా? మేం
బ్రాహ్మీం చ వైష్ణవి.